ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల సమస్యలను వెంటనే, ఆటో కార్మికుల సమస్యలను వెంటనే, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. జై తెలంగాణ. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేయడం జరిగింది. మరి దానిలో భాగంగా దాన్ని మేము వ్యతిరేకించడం లేదు. కానీ మరి ఆటో రంగంపై ఆధారపడి జీవిస్తున్నటువంటి ఆటో కార్మికుల పరిస్థితి పూర్తిగా అధ్వానంగా మారింది. వారి కుటుంబాలు మరి రోడ్డు పాలయ్యే పరిస్థితి నెలకొన్నది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మరి ఆటో కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని, మరి వారికి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని మేము మేనిఫెస్టోలో చెప్పడం, మరి ఈరోజు అధికారంలోకి మరి కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. మరి ఇచ్చిన హామీని నెరవేర్చకుండా, ఆటో కార్మికుల సమస్యలు పరిష్కరించకుండా మరి ఈ ప్రభుత్వం మరి దాటవేసేటువంటి ధోరణి అవలంబిస్తూ ఉన్నది. ఈరోజు మనందరికీ తెలుసు, మరి ఉచిత బస్సు వచ్చిన తర్వాత ఆటో కార్మికులకు మరి పని లేక మరి ఈరోజు ఆకలితో అలమటిస్తూ, మరి ఇంటి కిరాయిలు కట్టుకోలేక, పిల్లల్ని చదివించుకోలేక మరి అర్ధాకలితో అలమటిస్తున్నటువంటి విషయాన్ని మేము ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తా ఉన్నా. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో కార్మికుల సంక్షేమం సంఘానికి సంబంధించినటువంటి యూనియన్ జేఏసీ ఆధ్వర్యంలో ఈ నెల మరి ఏడో తారీఖున ఆటోల బంద్కు పిలుపుని ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఆటో కార్మికులందరూ కూడా మరి ఏడో తారీఖున ఆటోలు బంద్ చేసి మరి శాంతియుతంగా మన ప్రభుత్వానికి మరి నిరసన తెలియజేసినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది. మరి ఆర్థిక ఇబ్బందులతో ఆటోలు నడవలేక మరి ఆత్మహత్య చేసుకున్నటువంటి కుటుంబాలకు మరి వారికి ఒక్కొక్కరికి మరి పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేసి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు పదిహేను వేల రూపాయలు మరి సంవత్సరానికి ఆటో కార్మికులకు ఇవ్వవలసి ఉన్నది. అదేవిధంగా మరి ఈ యొక్క బీమా సౌకర్యం మరి గత ప్రభుత్వం ఏదైతే వీరికి ఐదు లక్షల బీమా ఏర్పాటు చేయడం జరిగింది, దాన్ని పది లక్షలకు పెంచాలని మేము ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆర్థికంగా నష్టపోయినటువంటి కార్మికులందరికీ కూడా అండగా నిలిచి వారికి ఆర్టీసీలో ఇప్పుడు ఏదైతే కొత్తగా ఏర్పాటు చేస్తున్నటువంటి బస్సులు కావచ్చు, పెంచినటువంటి బస్సులలో ఈ యొక్క ఆటో కార్మికులను భాగస్వామ్యం చేసి వారికి అండగా నిలవాల్సిన బాధ్యత మరి గౌరవ ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారి పైన, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ పైన మరి గారిపైన ఉన్నది. కాబట్టి వారు వెంటనే స్పందించి మన న్యాయమైనటువంటి డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ, మరి జరగబోయే ఏడో తారీఖున జరగబోయేటువంటి ఆటో బంద్ను విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు ఆటో కార్మికులందరికీ కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఆటో జేఏసీ అధ్యక్షులు అల్లె శ్రీనివాస్. అయ్యా, మాకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఆటోలకు జీవనోపాధి లేకుండా పోయింది. మేము మా కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఈ జీవనాధారంగా మా యొక్క డిమాండ్ ఏమనగా, మా జీవనాధారం కోల్పోయినాం కాబట్టి దాదాపుగా ఇరవై ఐదు సంవత్సర ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి మేము ఆటోలు నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నాము. ఈ ఫ్రీ బస్సు వల్ల మాకు జీవనాధారం లేకుండా పోయింది. మా కుటుంబాలన్నీ రోడ్డున పడ్డాయి. అందుకు మేము నిరసనంగా తేదీ డిసెంబర్ ఏడో తారీఖు రోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ ప్రకటిస్తున్నాము. ఒక్కరోజు బంద్ మాత్రమే, ఒక్కరోజు బంద్ ప్ర ప్రకటిస్తున్నాము. అలాగే మా యొక్క డిమాండ్లు, ఫ్రీ బస్సు వల్ల ఆత్మహత్య చేసుకొని చేసుకున్న వారికి పది లక్షల ఎక్స్రే ప్రకటించాలని మా యొక్క డిమాండు. రెండోది, యాభై సంవత్సరాలు నిండిన నిండిన వారికి పదిహేను వేలు సంవత్సరానికి పదిహేను వేల పెన్షన్ ప్రకటించాలి. మూడోది, మన తెలంగాణ గవర్నమెంటు తెలంగాణ గవర్నమెంటు ఆటో వాళ్ళకి ఇస్తున్న పెన్షను తొందరగా ప్రకటించాలి. న్యాయమైన కోరికలను డిమాండ్ మా యొక్క డిమాండ్లను నెరవేర్చాలి. అలాగే మేము ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వల్ల ప్రతి పదివేల నుంచి వెళ్ళి పదిహేను వేల ఈ రాజన్న సిరిసిల్లలో పదివేల నుంచి వెళ్ళి పదిహేను వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. వారికి అందరికీ న్యాయమైన కోరికలు నెరవేర్చాలని ఏడో తారీఖు రోజు బంద్ పిలుపునిస్తున్నాము. దీనికి అందరూ సహకరించాలని మా యొక్క కోరిక.